నమస్తే, welcome to A P T S Telugu News. K-Ridge International School నూతన ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, ధూళిపాళ్ల నరేంద్ర, ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, నల్లబోతు వెంకట్రావు, చదలవాడ అరవింద్ బాబు, కన్నా లక్ష్మీనారాయణ, జీవి ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు. వెంకయ్యనాయుడు మాట్లాడుతూ జీవితంలో అందరికీ సమయపాలన, క్రమశిక్షణ ఎంతో అవసరం. గుడి ఎంత ప్రధానమో బడి కూడా అంతే అవసరం. ప్రతి ఒక్కరూ విద్యతోనే పైకి ఎదుగుతారు. రాముడు విజయానికి సైతం గురువు అవసరం ఉంది. సామాజిక ఉద్యమాలకు అలవాటై యువత వెనుకకు వెళ్తోంది. యువత ఈ విషయాన్ని గుర్తించి తల్లిదండ్రులు, గురువుల మాట విని మాతృభాషను గౌరవించండి. ఇంగ్లీష్ నేర్చుకోండి కానీ ఇంగ్లీష్కు బానిస కావద్దు. చరిత్రలో నిలిచిన పెద్దల గురించి తెలుసుకోండి. మాతృభాష కళ్ళ లాంటిది. నేను అన్ని నేర్చుకున్నా కానీ మాతృభాషను నేర్చుకుని దేశంలో రెండో స్థానంలో నిలిచాను. భారతీయ సంస్కృతిని ప్రతి ఒక్కరూ అలవాటు చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ నైపుణ్యాభివృద్ధిలో ఎదగాలి. విద్యా సంస్థలు విద్య నేర్పండి, కమిషన్ల కోసం కాదు. మితమైన ఫీజులు తీసుకొని మంచి విద్యను యువతకు అందించండి.
ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాం ఉపశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిః సీదసాదనం.
The group started with a junior college offering arts, science and commerce streams. In two thousand five, it established a full-fledged degree college affiliated to
ఇప్పుడు అన్ని సౌకర్యాలు ఉన్నప్పుడు కూడా వారికి ఈ యొక్క విద్య బాగా అభ్యసిస్తుందనేటువంటిది మన తల్లిదండ్రులకు యొక్క జరిగే ఆలోచన. అటువంటివి ఇప్పుడు ఈ యొక్క సంస్థ వచ్చి ఈరోజు కష్టాల్లో ఉన్నాయి. ఇంకా ఎంతైనా కానీ కూడా ఈరోజు ఏవైనా స్కూళ్ళు వస్తున్నాయి పోటా పోటీ కంటే విద్యా సంస్థలన్నీ కూడా పోటీ పడతా ఉన్నాయి. ఎందుకంటే మేము మంచి విద్యను అభ్యసించినప్పుడు, అదేవిధంగా ఎక్కడైతే విద్యను మనం అందిస్తామో మంచి విద్యను, వాటిలో సీట్ల డిమాండ్ కూడా ఉంటుంది. ఆ డిమాండ్లలో ఉన్నప్పుడే ఆ స్కూల్కు ప్రతిష్టత వచ్చిందే కాక అక్కడ చదివినటువంటి విద్యార్థులు ఎవరైనా మంచి రాజకీయాల్లో కావచ్చు, లేకుంటే ఐఏఎస్, ఐపీఎస్ అయిన వాళ్ళు కూడా మేము ప్రధాన ప్రధాన ఆ యొక్క విద్యా సంస్థలు చదివినామని చెప్పినప్పుడు, ఆ యొక్క విద్యా సంస్థల పేరు చెప్పినప్పుడు మనకు కూడా గౌరవం వస్తుంది. కాబట్టి ఇక్కడ కూడా చదివేటువంటి విద్యార్థులకు అంత మంచి విద్యను ఇప్పియాలని, ఇస్తారని ఆశిస్తూ వారి యొక్క కమిటీ సభ్యులకు కానీ ఆ డైరెక్టర్లకు అందరికీ కూడా అభినందన శుభాభినందనలు తెలియజేస్తూ వారికి ఆల్ the best చెప్పడం జరుగుతుంది. కాబట్టి మరొకసారి అందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమానికి ఆశ అందించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
Thank you.
తీసుకోండి, పర్లేదు, ఒక వన్ ఇయర్ అయినా పర్లేదు, one one and half year అయినా వాళ్ళు ట్రైన్ చేసేదానికి ప్రయత్నించండి. మీకు కుదిరినంత చేయండి. లేదు మా హెల్ప్ ఏమన్నా కావాలంటే తప్పకుండా పంపించండి. ఎందుకంటే మేము ఇప్పటికే మా వైపు నుంచి, విజ్ఞాన వైపు నుంచి చాలా స్కూల్స్కి ట్రైన్ చేస్తూ ఉన్నాం. టీచర్స్ని ట్రైన్ చేసి వారికి ఆ, పంపిస్తూ ఉన్నాం. దానికి ఏం మేము ఏమేం ఛార్జ్ చేయట్లేదు. కాబట్టి మీరు తప్పకుండా ఆ, ఆ, వినియోగించుకోండి. మా యూనివర్సిటీకి పంపిస్తే తప్పకుండా ట్రైన్ చేసి వాళ్ళందరినీ కూడా, ఫ్యాకల్టీ టీచర్స్ అందరినీ కూడా పంపిస్తాం. ఈ స్కూల్ బాగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. బాగా జరిగితేనే ఈ టౌన్ ఇదంతా కూడా అభివృద్ధి చెందుతుందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. Once again, all the best to To the promoters of this school, all the best, good luck.
ఉపయోగించుకోవాల్సిన అవసరం ఎంత ఉందని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నాను. అంతరిక్ష పరిశోధనలపై విద్యార్థులు నాసా చిన్ననాటి నుంచి ప్రోత్సహిస్తోంది. వారికి వివిధ రకాల పోటీలు, శిక్షణ నిర్వహిస్తోంది. మన పాఠశాలలో కూడా వ్యవసాయం, ఇతరత్ర గ్రామీణ రంగాల్లోని సమస్యలకు పరిష్కారం కనుక్కునే విధంగా విద్యార్థులను చిన్ననాటి నుంచే ప్రోత్సహించాలి. Agriculture is our basic culture, understand that. అది గుర్తుపెట్టుకోండి. వ్యవసాయం ఉందని మన మౌలికమైన యొక్క మన సంస్కృతి. అందుకని వ్యవసాయంలో కూడా మన పిల్లలకి అభిరుచి కల్పించే ప్రయత్నం చేయాల్సిన అవసరం ఎంతో ఉంది. ఈరోజు మనం అందరం కూడా మన సంస్కృతిని గుర్తు చేసుకొని మన పెద్దలను గౌరవిస్తూ ప్రకృతిని కాపాడుకుంటూ షేర్ అండ్ కేర్తో పాటు love and live with the nature, nature culture together for better future. ప్రకృతిని మనం ప్రేమిస్తే ప్రకృతి మనల్ని ప్రేమిస్తుంది. అకాల వర్షాలు రావు, ఏదో సునామీలు రావు. ఎందుకంటే మనం ఈ ప్రకృతిని చెడగొడుతున్నాం, అందుకే ఇవన్నీ రకాల ఇబ్బందులు మనకు వస్తున్నాయి. కాబట్టి ప్రకృతితో కలిసి జీవించే అలవాటు చిన్నప్పటి నుంచి పిల్లలకు నేర్పించండి. నాయకత్వ లక్షణాలు చిన్నప్పటి నుంచి నేర్పించండి. వారిని నిరుత్సాహపరచొద్దు, సానుకూల మాటలతో ప్రోత్సహించండి. వక్తృత్వ పోటీల్లో పాల్గొనేట్టుగా, వ్యాసరచన పోటీల్లో పాల్గొనేట్టుగా, అలాగే క్రీడల్లో పాల్గొనేట్టుగా పది మంది ముందు పది మందితో పది మంది ముందు పది మందితో మాట్లాడే అలవాటు చిన్నప్పటి నుంచి చేయాల్సిన అవసరం ఎంత ఉందో అని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నాను. మిత్రులారా, ఆఖరిగా నేను చెప్పదలుచుకుంది ఒకటే, విద్యా సంస్థలు విద్యను అందించడం కోసం. ఆ విద్యా సంస్థలు నడిపే వాళ్ళు you should treat this as a mission. It is a mission for the nation and we must do it with passion. Do not expect any commission or do any omission or give any remission. You must have the passion. ఈ విషయాన్ని అధ్యాపకులు, నిర్వహించే యజమానులు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. విద్య కమిషన్ కోసం కాదు, ఈ విద్య నేను చెప్పినట్టుగా దేశం కోసం, మంచి తెలివితేటలు కలిగిన పిల్లలను తయారు చేయడం కోసం, మన భవిష్యత్తు కోసం. దాన్ని అందరూ గుర్తుపెట్టుకొని ఆ మార్గంలో నడవాలా. అంటే ఫీజులు లేకుండా స్కూల్ నడుస్తుందా? నడవదు. రీజనబుల్గా ఉండాలి ఫీజు. ఫీజు లేకపోతే ఎవరు స్కూల్ నడపగలరు? టీచర్ ఊరినే వస్తారా చెప్పడానికి? అందుకని బట్ రీజనబుల్గా ఉండి విత్ ఇన్ లిమిట్స్లో ఉండేట్టుగా ఉండాలి. ఈ ఫ్రీగా ఇస్తుంది కదా గవర్నమెంట్. ఇక్కడ ఉన్నారు కొంతమంది, వాళ్ళ ముందు ఒక విషయం చెప్పదలుచుకున్నాను నేను. ఈ గవర్నమెంటే కాదు, ఆ తెలంగాణ కానీ లేకపోతే ఇంకో ఉత్తరప్రదేశ్ ఇంకో దగ్గర కానీ ఏది ఫ్రీగా ఇచ్చే అలవాటు చేయకూడదు. ఏది ఫ్రీగా ఎవరికి ఇవ్వకూడదు అసలు. కానీ రెండు ఫ్రీగా ఇవ్వాలి. ఏదో వెంకయ్యనాయుడు గారు ఈ మాట చెప్తున్నాడు, ఒకటేమో ఫ్రీగా ఇవ్వద్దు అంటాడు, మళ్ళీ రెండు ఇవ్వాలంటాడు. నేను చెప్పే రెండు ఏంటంటే, ఒకటి విద్య చదువు, రెండు వైద్యం. ఈ రెండు పేదలకి ఫ్రీ చేయండి, ఇక మిగతా ఏం పడలేదు.
మేము మిగతా ఈ ఉదయం అంతా అయ్యి ఇవ్వడం, సాయంత్రం అక్కడికి పంపించడం, దానివల్ల వచ్చే ప్రయోజనం ఏందో మనం చూస్తున్నాం. పనిచేయడం అలవాటు మానేస్తారు. ఇది ఉచితాలు అనుచితాలకు దారితీసే పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి ప్రభుత్వాలు తమ దగ్గర సంపాదన ఉంటే ఆ సంపాదన విద్య మీద ఖర్చు పెట్టాలా, ఆ సంపాదన వైద్యం మీద ఖర్చు పెట్టాలా, ఆ సంపాదన రహదారుల మీద ఖర్చు పెట్టాలా, ఆ సంపాదన రవాణా పైన ఖర్చు పెట్టాలా, ఆ సంపద ప్రజలకు సౌకర్యం కలిగించే విషయాలపైన పెట్టాలి. కానీ తాత్కాలిక ప్రయోజనం ఇచ్చే ఇవి ఫ్రీ బీస్ దేశానికి ఏమాత్రం మంచిది కాదు. నువ్వు పెద్దవాళ్ళు చెప్పారు, చేపలు పట్టేది నేర్పించరా, చేప ఇవ్వద్దని. చేప ఇవ్వడం అలవాటు చేసావనుకోండి, మధ్యాహ్నం నువ్వు మట్ట గుడిసిస్తే సాయంత్రం నాకు కొరమీను కావాలంటాడు. అటు కాకుండా పట్టే విధంగా అలవాటు చేసామనుకోండి, పట్టుకోవడంలో ఉండే కష్టమైంది వాడికి తెలిసి వస్తుంది, దాని ప్రకారం కష్టపడేటికి అలవాటు అవుతుంది. దీన్ని ప్రభుత్వ ఒక రాజకీయ పార్టీ గురించి, ఇక్కడ ఉండే పార్టీ గురించి నేను చెప్పడం లేదు. ఇక్కడ ఉండే పార్టీ, అక్కడ ఉండే పార్టీ, ఢిల్లీలో ఉండే పార్టీ అందరూ కూడా ఈ పోటా పోటీ ఉచితాలు ఇచ్చే పద్ధతులు మానేసి విద్య పైన, వైద్యం పైన దృష్టి పెట్టాలని చెప్పని నేను ఈ సందర్భంగా చేస్తూ మరొకసారి మన ఈ మంచి.